నాయకులు జంగయ్య గారు, శ్యామ్ సుందర్ గారు, జిల్లా రాష్ట్ర మండల నాయకులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం. పెండింగ్లో ఉన్న కూలీ డబ్బులు వెంటనే రద్దు చేయాలి. ఉపాధి కూలీల ఐక్యత, ఉపాధి కూలీల ఐక్యత. భూ సమస్యలు వెంటనే
వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉపాధి కూలీల సమస్యలతో పాటు భూ సమస్యలు, ఇళ్ల స్థలాల సమస్యలు,
విడుదల చేయాలి. ఉపాధి కూలీల పెండింగ్లో ఉన్న వేతనం వెంటనే. జిందాబాద్ వ్యవసాయ కార్మిక సంఘం, జిందాబాద్ వ్యవసాయ కార్మిక సంఘం. భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఉపాధి కూలీల సమస్యలు వెంటనే.
ఉపాధి కూలీ పనిచేస్తున్నటువంటి వాళ్లకు రోజుకు ఆరు వందల వేతనం ఇవ్వాలని, పని రెండు వందల రోజులు కల్పించాలని, అట్లాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి పని కల్పించాలని, పనిచేస్తున్నటువంటి ప్రాంతాల్లో మంచినీళ్లు, టెంట్లు, పనిముట్ల సౌకర్యాలు కల్పించడం లేదు, వాటన్నిటిని కూడా కల్పించాలని, పెండింగ్లో ఉండేటటువంటి బిల్లులంతా కూడా మంజూరు ఇవ్వడం చేయడం లేదు, దానివల్ల పనిచేసి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాటిని వెంటనే విడుదల చేయాలని, అలాగే కొలతల పేరుతో భూమి గట్టిగా ఉన్నటువంటి దగ్గర పని కల్పించ పని జరగడం లేదు, దానివల్ల వేతనం చాలా తక్కువైపోతుంది, నలభై యాభై రూపాయలే పడుతుంది రోజుకు. ఆ రకంగా కొలతలతో సంబంధం లేకుండా వేతనం ఇవ్వాలని, ఈ రకమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించడం లేదు. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ సమస్యల పరిష్కారం కోసం ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి అలాగే కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి వెంటనే స్పందించి ఈ ఉపాధి పని కల్పించాలంటే కేంద్రంలో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు కల్పించాలి, కేటాయించాలి. వాళ్ళు ఎనభై వేల కోట్లు కూడా కేటాయించడం లేదు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు పెంచుతామని చెప్పారు, పని దినాలు పెంచుతామని చెప్పారు, వాటిని అమలు జరగడం లేదు. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి ప్రతిఘటన కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దానికి ప్రభుత్వము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం.